మూతి మీద మీసమైన దమ్మున్న మగాడు ఎవడైనా నా మొగుడి మీద రిజిస్టర్ చేస్తారని ఎవడైనా మూతి మీద మీసం ఉంది నిరూపిస్తే నేను ఇక్కడ రాజీనామా చేస్తా. మూతి మీద మీసం ఉన్నాడు, మూతి మీద మీసం ఉన్న మగాడు ఎవడైనా నా మొగుడు చేసినాడని నిరూపిస్తే ఈ సభాముఖంగా చెప్తున్నా. ఆ దమ్ములు ఎక్కడయ్యా? తరంగా మాటలు మాట్లాడుతూ, తరంగా మాటలు మాట్లాడుతూ ఇక్కడ మాట్లాడు, సంబంధం లేని మాటలు మాట్లాడుతూ. నా దగ్గర సాక్ష్యాలు ఇప్పుడున్నాయి, నేను అవినీతి చూపించడానికి ఇప్పుడున్నాయి. అధ్యక్ష, నువ్వు చేతగా మాట్లాడు. మూతి మీద మీసం ముఖాన్ని చూపి, నీకే మూతి మీద మీసం ఉంటే చూపి. ఎవడైనా సరే మూతి మీద మీసమున్న మగాడు నా మొగుడు అవినీతి చేస్తాడని మాట్లాడు.
అధ్యక్ష, అధ్యక్ష,
ఆ గురించి మాట్లాడతాడు. నా మొగుడు ఇక్కడ సంబంధమా? నా మొగుడు ఇక్కడ సంబంధమా?
అధ్యక్ష, సమావేశం నడితే బాగుంటుంది అధ్యక్ష.
నా మొగుడు గురించి చూపమను, నా మొగుడు గురించి చూపమను. దమ్మున మొగుడు ఎవడైనా సరే మూతికి మీసం ఉంటే, మూతికి మీసం ఉంటే నా మొగుడు ఎక్కడైనా దొంగ రిజిస్ట్రేషన్ చేస్తున్నాడని, ఒకరు కబ్జా చేస్తున్నాడని ఏమైనా చూపమను.
అధ్యక్ష, సమావేశం నడిస్తే బాగుంటుంది దయచేసి.
నా భూములు కబ్జా చేస్తున్నాడు, నా స్థలాలు కబ్జా చేస్తున్నాడు నేను చూపిస్తా, సరేనా? నా ఆస్తులు కబ్జా చేస్తున్నాడు నేను చూపిస్తా. అదే మాటి నడుకుంటే చేత కాక తన పొత్తుని పెట్టుకొని నా భూమి నా ఆస్తి కబ్జా చేస్తున్నాడో నేను చెప్తున్నా. ఈ పొద్దు కూడా నేను బయట పెట్టి అందరి ముందు చెప్తా, నా స్థలాన్ని కబ్జా చేయించినాడు నేను చేతకాని ఎమ్మెల్యే మాజీ.
అధ్యక్షులు గారు
100 సార్లు చెప్తున్నా, నా ఇంటికి చెప్తున్నాను కూడా వచ్చి ఉన్నారు, ఇంత డబ్బు చేస్తామని. ఆ దమ్ము నాలుగు చేతగానే వాళ్ళు మూతి మీద మీసం పెట్టుకున్నారు. మూతి మీద ఏటికి మీసాలు దమ్మండి చేయగల చేతైతే నా మూడు ఎక్కడ చేస్తారో నిరూపించమను.
చెప్తాను నేను,
ఒక్కరికి చేతైతే నిరూపించమను. మూతి మీద మీసాలు చాలా చేస్తుంది ఆడతాను. ఏమంత సులభంగా ఉన్నారా?
కాదు కాదు మేడం చెప్పాలి కదా,
ఏమంత సులభమా? చేతకాని వ్యవహారం చేతకాని మాటలు మాట్లాడతారు.
చెప్పాలి కదా మేడం, చెప్పాలి మేడం చెప్పాలా?
సబ్జెక్ట్ మాట్లాడండి, చేతకాని వ్యవహారం మాట్లాడండి.
మేడం చెప్పాలా?
మొగాడు మొగసి మాటలు మాట్లాడాలా,
చెప్పుకోకుండా
అధ్యక్ష, అధ్యక్ష, సభ మొదలవుతుందా లేదా అధ్యక్ష?
ఆడదాని మాటలు మాట్లాడకూడదు.
నీ ఇష్టం అధ్యక్ష. సభ ఊరికే పెట్టేది, నువ్వు ఇచ్చిన అంశాలు చదువుకుంటూ పోవాలి అధ్యక్ష. మేము బయటికి అంటే మాకేం విలువ లేదు అధ్యక్ష. మా అంశాలు ఏం పెట్టరు అధ్యక్ష, దాంట్లో పెట్టలేదు కదా అధ్యక్ష. మళ్ళా అధ్యక్ష, రూల్ ప్రకారం నువ్వు 10 రోజుల్లో స్పెషల్ మీటింగ్ పెట్టాలి దాని గురించి.
అది దేనికి పెట్టలేదో చెప్తారు సారు.
మేడం, వాళ్ళు ఇచ్చిన రిప్రజెంటేషన్ ఇస్తే ఉన్నటువంటి పరిస్థితులు మనం మళ్ళీ బయటకు తెచ్చి రాబోయే అంశాలు పెడతాం మేడం.
ఏం సార్?
మేడం, మాకు మీరు ఇచ్చిన రిప్రజెంటేషన్ మాకు పంపించినట్లయితే రూల్ పొజిషన్ చూసుకుని నెక్స్ట్ దాంట్లో నెక్స్ట్ అదే పెట్టేస్తాం మేడం.
సార్ ఏం చెప్తున్నారు అధ్యక్ష? నీకు ఇచ్చిన లెటర్ సార్కే ఇవ్వలేదని చెప్తున్నాడు అధ్యక్ష. చెప్పడం కాదు అధ్యక్ష, మీకు వచ్చిన లెటర్ సంతకం చేసి సార్ ఫార్వర్డ్ చేయాలి మీరు.
ఇప్పుడు అదే అధ్యక్ష, మీరు సభను నడపండి, మీరు అధ్యక్షులు, మీకు అన్ని రూల్స్ ఉన్నాయి, కానీ మా హక్కులు కూడా ఉన్నాయి. మా హక్కుల ప్రకారం మేము అడిగినాము. మా హక్కులు ఎందుకు మీరు పట్టించుకోవడం లేదు చెప్పాలి అధ్యక్ష, మీరు సమాధానం.
తీసుకోకుండా ఏం లేము కదా.
ఇప్పుడు సార్ మీ ఎదురుగా సాక్ష్యం ఉంది కదా అధ్యక్ష. సార్ ఏమంటున్నారు, ఆ లెటర్ మా వరకు రాలేదంటున్నారు. అంటే 2 నెలలు కావాలి అధ్యక్ష వ్యవధి మీకు.
మేడం అందులో కంటెంట్స్ ఏమన్నా ఒకసారి చూసిన తర్వాత
5 మంది ఏమో అందుకే పెట్టలేదని చెప్పండి. నా మీద తప్పితే మీరు ఎట్లా సార్?
లేదు మేడం.
5 మంది సభ్యులు అది చేసి ఇంకోటి చేస్తే పెట్టామని ఆ రోజే చెప్పినారు. చెప్పండి వాళ్ళకి క్లియర్గా. నా మీద తప్పితే నేనేం చేయను.
సార్ మాట్లాడతారు
మేడం ఇప్పటికైనా ఆ పేపర్ ఇచ్చేసినట్టయితే ఉన్న రూల్ పొజిషన్ తీసుకొని రాబోయే కౌన్సిల్లో పెడతాం మేడం.
సార్, టేబుల్ అజెండా పెట్టండి, లేదా రూల్ ప్రకారం ఇమీడియట్ గా 10 రోజుల లోపల స్పెషల్ మీటింగ్ పెట్టండి దాని గురించి.
సాధ్య సాధ్యాలు పరిశీలన చేసి పెడతాం.
మీరు నెక్స్ట్ అజెండా వరకు ఆగదు సార్ అది.
రాబోయే మీటింగ్లో పెడతాం లేండి.
సార్
రాబోయే మీటింగ్లో పెట్టేస్తాము.
ఎప్పుడు ఏ మీటింగ్ లో సార్?
రాబోయే మీటింగ్లో పెట్టేస్తాము.
సార్ రాబోయే మీటింగ్ కాదు సార్, ఒకటి ఇమీడియట్ గా టేబుల్ అజెండాలో చేర్చండి సార్. ఈరోజు ఇచ్చి 2 నెలలు అయింది. మీరు మీ బుక్ ప్రకారమే మాట్లాడుతున్నాం కదా అధ్యక్ష, మేమేం రూల్ దాటి మాట్లాడటం లేదు. నీకు ఆ బుక్ లో నువ్వు ఏమన్నా ఆ బుక్ చూపిస్తున్నావు అధ్యక్ష.
సరే, మధ్యలో పెడతాం, మధ్యలో పెడతాం.
అంటే 2 నెలలు ఏం చేసినారు అధ్యక్ష మీరు?
10 రోజుల తర్వాత పెడతాం.
మీరు 2 నెలలు ఏం చేసినారు అధ్యక్ష?
అదే 5 మంది సభ్యులు చేసి ఒక కమిటీగా చేసి చేద్దామని సార్ చెప్పినాడు.
ఎవరు చేసినారు అధ్యక్ష? ఆ కమిటీ సభ్యులన్నా తెలియజేయండి అధ్యక్ష, ఎవరు చేస్తున్నారు?
చెప్పినందుకు చేస్తలేదు సార్ చెప్పినాడు. 5 మంది సభ్యుల్ని కమిటీగా చేసి చేద్దామని సార్ చెప్పినందుకు చేస్తలేదు అంతే.
అవును అధ్యక్ష, మీరు చేర్చినామని అంటున్నారు. 5 మంది కమిటీ సభ్యులు ఎవరో తెలియజేయండి సభాముఖంగా.
అడుగుతున్నారు కదా, అత్యంత సమావేశం పెడదాం. ఇప్పుడు ఏమి అత్యంత సమావేశం పెడదాం
అధ్యక్ష అధ్యక్ష మీరు చెప్పే పాయింట్ బాగుంది అధ్యక్ష.
చేస్తలేమని సార్
5 మంది కమిటీ సభ్యులతో దీని మీద ఒక రిపోర్ట్ తయారు చేసి తర్వాత డెసిషన్ తీసుకోవాలని అనుకున్నారు, బాగుంది. మీకు ఎప్పుడు అధ్యక్ష మేము ఇచ్చింది? సెప్టెంబర్ నెలలో ఇచ్చినాం అధ్యక్ష, సెప్టెంబర్ నెలలో ఇచ్చినాం అధ్యక్ష.
చెప్తున్నారు.
మీరు కమిటీ ఫామ్ చేయడానికే 2 నెలలు 60 రోజులు కావాలి అధ్యక్ష మీకు.
అధ్యక్ష వాళ్ళు 33 కోట్ల అధ్యక్ష వాళ్ళు డబ్బు కట్టి ఓన్ డబ్బు సొంత డిపాజిట్ చేసి నమ్మకం మీద కట్టిన ఆదోని ప్రజలు వాళ్ళు, షాపులు వాళ్ళు ఓపెన్ యాక్షన్లో టెండర్లు పాల్గొని ఈరోజు వాళ్ళు రోజు మున్సిపల్ ఆఫీస్ కమిషనర్ ఆఫీస్ చెప్తున్నారు అధ్యక్ష. వాళ్ళు బాధ రోజు చెప్పాలి అధ్యక్ష. మన మున్సిపాలిటీ అభివృద్ధి కానీ డెవలప్మెంట్ కానీ మన మున్సిపల్ ఇవన్నీ చాలా మనం వెనుకబడుతున్నాం అధ్యక్ష. మీరు చేసే పని వల్ల ఆ కాంప్లెక్స్ నిలబడి కారణం ఏమో అధ్యక్ష.
అంటే నేను వెళ్ళిపోయినానా?
మన కాంప్లెక్స్ నిలబడి కారణం ఏమో అధ్యక్ష అంటున్నాం మేము. ఇప్పుడు మున్సిపల్ కాంప్లెక్స్ నిలబడి కారణం ఏమో అధ్యక్ష, మీ వల్ల కాదా? మరి మీరు ఎందుకు అదే అధ్యక్ష ఏమైనా జరుగుతున్నారు మీరు అడ్మినిస్ట్రేషన్ అది ఏమైనా చూడాలి కదా అధ్యక్ష, తెలుస్తున్నారు కదా ఏంది స్టార్ట్ ఎందుకు కావాలి, ఎందుకు నిలబడింది అధ్యక్ష?
అవును, నేనే వెళ్ళిపోయాను. తెలుసుకోవాలని మరి సభ్యుల్ని ఏమనుంది తెలుసుకోవాలని అడగలేదు.
అదేగా మరి కమిటీ మనము మీరు ఎన్నుకున్నప్పుడు కమిటీ వేయాలని మీకు తెలియదు అధ్యక్ష? ఇప్పుడు మీరు ఎన్నుకున్నప్పుడు ఈ కమిటీలో విద్యా కమిటీ, టెక్నికల్ అన్ని ఎలక్ట్రికల్ కమిటీ వేయాలని మీకు తెలియదా? అప్పుడు ఎందుకు వేయలేదు అధ్యక్ష? ఈ రోజు ఆ కాంప్లెక్స్ మాట్లాడితే మీరు ఇప్పుడు కమిటీ వేయాలని చెప్తారు అధ్యక్ష? అంటే ఏం అధ్యక్ష, మీరు వ్యక్తిగతంగా అన్నీ చెప్పేది అధ్యక్ష, మీరు వ్యక్తిగత పరిపాలన చేయొద్దండి అధ్యక్ష.
వ్యక్తిగతంగా ఏం లేదు, మేము
వ్యక్తిగతంగా పరిపాలన చేయొద్దండి. మీరు అధికార పార్టీకి తొత్తుగా మాట్లాడద్దండి దయచేసి.
చెప్పండి సార్.
ఆదోని ప్రజలు చాలా బాధపడుతున్నారు. మున్సిపల్ కాంప్లెక్స్ ఓపెన్ యాక్షన్ లో డబ్బులు కట్టి ఇంతవరకు స్టార్ట్ గా నిలబడి చాలా ప్రజలు ఈరోజు మమ్మల్ని నిలదీస్తున్నారు. మీరు ఏం మాట్లాడుతున్నారా లేదా, ఏం చేస్తున్నారు, మిమ్మల్ని నమ్మి మేము డబ్బులు కట్టానా, మాకు డబ్బులు రిటర్న్ ఇస్తారా, లేకుంటే మీరు ఏమో స్టార్ట్ చేస్తారా, ఏమన్నా మమ్మల్ని నిలదీస్తున్నారా అధ్యక్ష? ఏం సమాధానం చెప్పాలి?
గౌరవ సభాధ్యక్షుల ద్వారా
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వల్ల ఈరోజు హెచ్ఎం ఫ్యామిలీలో మమ్మల్ని మీద ఈరోజు కట్నాల అధ్యక్ష మిమ్మల్ని వాళ్ళు నమ్మి ఈరోజు చాలా మంది బాధపడుతున్నారు. ఏమనేది దానిపైన క్లారిటీ ఇవ్వండి, ఏ ప్రాబ్లం అనేది. చెప్పండి
సభాధ్యక్షుల ద్వారా గౌరవ సభ్యులకు ఒక చిన్న విన్నపము. Government finance department urgent note number 25025 69644 FMOU MISC by 428/2024 dated FMU TRP dated 27/9/2024 date 27/9/24 ప్రకారము 1/4/2024 కంటే ముందు వర్క్ ఆర్డర్లు ఇచ్చి ఏదైతే 25% బిలో ఉన్నాయో అలాంటి వర్కులకు సంబంధించినవి రద్దు చేసి 25% కంటే ముందు ఉండే దానిపైన మీరు మళ్ళీ కొనసాగించవచ్చు అన్న దానిపైన ఈ అంశాన్ని మీరు ఇచ్చిన అంశాన్ని దాన్ని క్రోడీకరించుకొని దాన్ని నెక్స్ట్ సబ్జెక్ట్ రాలేకపోయింది. దానిపైన డిఎంఏ గారికి కలెక్టర్ గారికి కూడా క్లారిఫికేషన్ అడగడం జరిగింది. అక్కడి నుంచి కూడా ఫైనాన్స్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉత్తర్వులు ఇచ్చిందో దాని ప్రకారం నిర్ణయం తీసుకోండి అని మాకు సమాధానం వచ్చినందువల్ల దీన్ని ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి మళ్ళీ లెటర్ పెడుతున్నాము. ఎందుకంటే ఆ వర్క్ కొనసాగించాలా లేదంటే రద్దు చేసి మళ్ళీ రీటెండర్ చేయాలని దానిపైన ఫైనాన్స్ డిపార్ట్మెంట్ నుంచి లేఖ వచ్చిన తర్వాత తదుపరి అంశాలన్నీ కూడా కూలంకషంగా సభా సభ్యుల మధ్య సభా మీటింగ్లో నెక్స్ట్ మీటింగ్లో ఏర్పాటు చేస్తాం.
సార్. ఇప్పుడు
డేట్ కూడా ఒకసారి 27/9/24 వచ్చింది సబ్జెక్ట్.
సార్ రైట్, మీకు ఇచ్చిన గవర్నమెంట్ జియో ఏ వీటికి వర్తిస్తుందంటే గవర్నమెంట్ ఉండే అధ్యక్ష, గవర్నమెంట్ ఉండే టెండర్లు, గవర్నమెంట్ ఉండే గ్రాంట్ ఫండ్ల మీద ఏదన్నా కాంట్రాక్ట్లు అప్పుడు వేసిన టెండర్లు పాడింటే వర్క్ స్టార్ట్ చేయకపోతే అగ్రిమెంట్లు అయితే మాత్రం రద్దుపరిచింది గవర్నమెంట్ ఇచ్చింది, అక్కడ వరకు ఓకే. ఇక్కడ ఓన్ అంటే అదే ఓన్ అంటే వాళ్ళ సొంత డబ్బులతో ఇక్కడ ఏలం పాట పాడి డిపాజిట్ చేసి వాళ్ళ డబ్బులతో మనం షాపు కట్టిస్తున్నాం అధ్యక్ష. ఇది గవర్నమెంట్కి ఈ జీవోకి వర్తించదు అధ్యక్ష, వర్తించదు. మనము అనవసర ప్రజలు తప్పుదారి పెట్టకూడదు. మీరు ఇక్కడ ఏం జరుగుతుంది? మీరు వల్ల ఇక్కడ ప్రజలు నష్టపోతున్నారు. ఇది క్లారిటీగా అర్థం చేసుకోవాలి, ఒక బాగా అర్థం చేసుకోవాలి. ఇక్కడ గుడ్ will డబ్బు, ఇది గుడ్ will sir, ప్రజలు, ప్రజల డబ్బుతోన ప్రజలు మనం షాపులు కట్టిస్తున్నాము.
దీనిలో
మనం సైట్ ఇచ్చి ఓపెన్ యాక్షన్ కింద కడితే మనం వాళ్ళకి ఈరోజు బాడీ రెంట్ తీసుకునే అక్కడ అంటే మన లోకల్లో ఒక కమిషనర్, ఒక చైర్పర్సన్, ఒక లోకల్ ఎమ్మెల్యే, ఇప్పుడు సభ, ఒక కౌన్సిలర్ సమావేశ సభలోన ఇది చర్చించుకుని అది చేద్దామా వద్దా స్టార్ట్ అనే అంశం ఇది అంతే. గవర్నమెంట్ జీవోకి వర్తించదు. అట్లేమో వర్తిస్తే ఎట్లా వర్తిస్తుంది సార్? మీరు కూడా చెప్తున్నారు కొత్తగా గవర్నమెంట్ అంటే.
నా సొంతంగా చెప్పలేదు, పేరా కూడా చెప్తాను. ఇచ్చినటువంటి సర్కులర్లో పేరా 4లో 1, all works except EAP, NABARD, CSS sanction prior to 1-4-2024 but not grounded shall stand cancel immediately. ఈ మూడు తప్ప మిగిలినవన్నీ కూడా రద్దు అని చెప్పారు. కాబట్టి దానిపైన ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళ నుంచి కలెక్ట్ చేసుకొని వాళ్ళ వాళ్ళ డబ్బుతో కట్టించి వాళ్ళకి ఇచ్చేది పద్ధతి మీద నడుస్తుంది. కాబట్టి దీని మీద మాకు ఎగ్జామ్స్ ఇవ్వండి.